హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? మీకు అనిపించిందా ఎందుకు ప్రేరణ ఫస్ట్ టైం rohiniకి ఇచ్చింది, మళ్ళీ తర్వాత చూస్తే ఏమో నబీల్కి ఇచ్చింది? ఎందుకు తన స్టేట్మెంట్ని తనే కాంట్రాడిక్ట్ చేసుకుంది? ఫస్ట్ ఏమో rohini జెన్యూన్ అంతా చెప్పి rohiniకి ఇచ్చి nikhilకి కూడా ఇవ్వకుండా మళ్ళీ సడన్గా లాస్ట్ మినిట్లో అసలు ఎవిక్షన్ పాస్ నిజంగా ఆ అమ్మాయి ఓటేస్తే rohiniకి వచ్చేది, ఆ టైంలో నబీల్కి ఎందుకు మార్చింది అనిపించిందా? నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు అలా చేసిందో. కాకపోతే గంగవ్వని మీకు బలవంతంగా పంపించినట్టు అనిపించిందా, లేకపోతే ఆవిడే ఆవిడే వెళ్ళిపోయినట్టు అనిపించిందా? నాకైతే ఆవిడ ఇంకో 2 డేస్ ఉంచుకొని ఉంటే ఏమయ్యేది, ఇన్ని వారాలు ఉంచారు పాపం. ఆవిడ పిల్లలు వస్తారని వెయిట్ చేస్తున్నారు. ఒక 2 డేస్ ఉంచుకొని వాళ్ళ పిల్లలు వస్తున్నారు అంటున్నారు కదా, నెక్స్ట్ వీక్ ఉంచుకొని వాళ్ళ పిల్లలతోనే పంపించేసి ఉంటే పోయిండేది. నాకు అర్థమైంది ఎవరినో సేవ్ చేయాలనుకుంటున్నారో, అందుకోసం గంగవ్వని ఇప్పుడు సడన్గా సెల్ఫ్ ఎవిక్షన్ అని పెట్టేసి పంపించేస్తున్నారు. vishnupriya విషయంలో, gautham విషయంలో తన బిహేవియర్ మీకు కరెక్ట్గా అనిపించింది. I agree, గౌతమ్ది తప్పు ఉంది, తనే అన్ని తినకూడదు. బట్ ఆయన అంత పెద్ద వర్డ్ సిగ్గుందా అనేది కొంచెం పెద్ద వర్డ్ అని నా ఫీలింగ్. గౌతమ్కి తను పనిష్మెంట్ ఇవ్వచ్చు, బట్ అలాంటి వర్డ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. ఫైనల్గా ఎవిక్షన్ పాస్ అయితే నబీల్కే వచ్చింది. నబీలే దాని మీద ఆశ పెట్టుకున్నాడు. నిన్న కూడా నబీల్కే వచ్చింది, బట్ ఇవాళ అఫీషియల్గా కూడా అందరి సమక్షంలో నబీల్కి వచ్చినట్టయింది. నిజంగా నాకు నబీల్కి రావడం బాగా అనిపించింది, ఎందుకంటే ఎవరైతే స్ట్రాంగ్ ప్లేయర్ ఉన్నారో వాళ్ళకి ఎవిక్షన్ పాస్ వస్తే బెటర్. ఎందుకు వీక్ వాళ్ళకి వచ్చి వాళ్ళు సేవ్ అయ్యి స్ట్రాంగ్ వాళ్ళు వెళ్ళిపోయే కంటే ఇది బెటర్ ఆప్షను. ఇకపోతే పాపం టేస్టీ తేజాకి ఫ్యామిలీ వీక్ లేదని చెప్పారు, ఉంటుందిలేండి ఫ్యూచర్లో, బట్ ఇప్పటికైతే లేదని చెప్పారు. అది కొంచెం బాధ అనిపించింది పాపం మా అబ్బాయి బాధపడుతుంటే. సో మనం వన్ బై వన్ మాట్లాడుకుందాం. ఎపిసోడ్ స్టార్టింగ్లో Prerana, Vishnu as usual top, అదే ఆ కిచెన్ వర్క్స్ గురించి దాని గురించి, అది నాకు టూ మచ్ అనిపిస్తుంది. విష్ణు మీద పర్సనల్గా పగబట్టిందేమో అమ్మాయి అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా మనం అక్కడ ఏం చేయలేము, ఇంకా అమ్మాయి తెలుసుకోవాలి. సో అది వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పాపం gautham కస్టర్డ్ యాపిల్ తిన్నాడంట. gautham కూడా ఇక్కడ మిస్టేక్ ఉంది, అందరివి తనే తింటే ఎలా చెప్పండి. సో తనకి పనిష్మెంట్ డెఫినెట్గా అవసరం, కానీ తను పెద్ద పెద్ద వర్డ్స్ సిగ్గుందా అది అలాంటివి కొంచెం హార్ష్ అనిపించింది. అలా అనకుండా మంచిగా చెప్పి తను పనిష్మెంట్ ఇచ్చి ఉంటే సరిపోయిండేది. ఇకపోతే మెయిన్ టాపిక్ వస్తే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే టేస్టీ తేజ గురించి అడిగారు. నిన్న ఎవిక్షన్ పాస్ ఎవరికి రాకుండా అయిపోయింది, ఇది ఒక వ్యక్తి వల్ల అంటే టేస్టీ తేజ పైకి లేస్తాడు, ఎందుకు అలా చేసావు, బిగ్ బాస్లో రూల్స్ అన్నీ పాటించాలి కదా అంటే, సార్ ఇంక అక్కడ కన్క్లూజన్ రాలేదు ఎంతసేపటికి, ఇంకా అందుకే అట్లా చేసాము, ఇంకా అమ్మాయి కూడా నైట్ అంతా నుంచుంటానంటే నుంచోనివ్వు, బిగ్ బాస్ అప్పుడు ఏదో ఒకటి చెప్పేవారు కదా అని నాగార్జున గారు అన్నారు. అది కొంచెం సీరియస్ అయిందని తేజకు అర్థమైంది, ఇంకా క్వైట్ అయిపోయాడు. సో నీకు దానికి పనిష్మెంట్గా నెక్స్ట్ వీక్ నువ్వు మెగా చీఫ్కి కంటెండర్ అవ్వడానికి ఛాన్స్ పోగొట్టుకున్నావు అని చెప్పాడు. పర్లేదు, నామినేషన్లో వేయకుండా అట్లీస్ట్ అంతవరకు ఓకే, అంతవరకు ఓకే. తర్వాత వచ్చేసి ఇంకా వన్ బై వన్ ఇంకా అక్కడ ఎవరెవరైతే లాస్ట్లో ఉన్నారో rohini, nikhil, Nabeel వాళ్ళ ముగ్గురిని లేపి వాళ్ళ దగ్గరికి వాళ్ళని సెలెక్ట్ చేయమన్నారు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. prerana ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ rohini అని rohiniని ముందుకు జరుగుతుంది. ఆ అమ్మాయి దానికి చెప్పిన స్టేట్మెంట్ అంటే, ఈ అమ్మాయి చాలా సెల్ఫ్లెస్ సార్, కెప్టెన్సీ కూడా ఇచ్చింది, ఆ అమ్మాయి వల్ల నేను కెప్టెన్ అయ్యాను, సో నాకు ఆ అమ్మాయికి ఇన్ రిటర్న్ హెల్ప్ చేయాలంటే నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. ఆ అమ్మాయి ఆలోచించింది కరెక్ట్. ఆ అమ్మాయి nikhil ఫ్రెండ్ అయినా ఇవ్వకుండా rohiniకి ఇచ్చిందంటే నిజంగా నాకు అది మంచి చాయిస్ అనిపించింది prerana తీసుకోవడం. సో ఇంకా అలా వన్ బై వన్ అలా పిలిచారు. నాకు షాక్ అయిన డెసిషన్స్ రెండు, yashmiది ఒకటి, yashmi vishnupriya. Vishnupriya నేను rohiniకి ఇస్తుంది అనుకున్నా, ఇవ్వలేదు. సో vishnupriya, పృథ్వీ ఇంకా హరితేజ nikhilకి ఇచ్చారు. gautham, yashmi, Avinash నబీల్కి ఇచ్చారు. నేను అనుకున్నా, నేను మధ్యాహ్నం కూడా ఒక వీడియో చూసా, ప్రోమో చూసి, నబీల్కి ఎవరెవరు ఇచ్చి ఉంటారంటే gautham, yashmi, Avinash అని నాకు అనిపించింది. అవినాష్ gautham కామన్, మనందరం గెస్ చేయగలము. కానీ gautham అని yashmi ఎందుకు ఇచ్చింది అంటే నిన్న ఆ అమ్మాయికి నచ్చలేదు nikhil బిహేవియర్, నేను సెల్ఫ్ నామినేట్ చేసుకుంటా అనడం, అందుకే ఆ అమ్మాయికి ఇవ్వాలనిపించలేదు. అప్పుడు gautham కూడా సపోర్ట్ చేసింది, gautham నువ్వు కరెక్ట్ చేస్తున్నావు అని, అందుకే ఆ అమ్మాయి అయితే నబీల్కి ఇచ్చేసింది. ఇంక ఉన్న వాళ్ళల్లో ఆ అమ్మాయికి నిన్న కూడా నబీల్ అవ్వాలనే ఉండింది, ఏదో nikhil ఆర్ నబీల్, rohini మాత్రం అవ్వాలని లేదు. సో నబీల్కి ఇచ్చేసింది అమ్మాయి. సో అలా ఫైనల్గా మళ్ళీ ముగ్గురు ఈక్వల్ అమౌంట్స్ ఆఫ్ ఓట్స్ వచ్చాయన్నమాట. ఇంకా అప్పుడు మళ్ళీ నాగార్జున గారు మీలో మీరు ఓటేసుకోండి అంటే నబీల్ nikhilని చూస్ చేసుకుంటాడు, rohini వచ్చి నబీల్ని చూస్ చేసుకుంటుంది, nikhil వచ్చేసి rohiniని చూస్ చేసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ టై అయితే నాగార్జున గారు యా మధ్యలో ఒక పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ చెప్పడం మర్చిపోయి, gautham ఎందుకు నువ్వు నబీల్కి ఇస్తున్నావు అంటే, సార్ ఇతను కూడా నాలాగా సోలో అనిపిస్తాడు, ఇక్కడ తనకు కూడా ఎవరు సపోర్ట్ లేరు సార్, తన ఇండివిజువల్ గేమ్ తను ఆడుతున్నాడు, తను ఎవరు డెసిషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడు అవ్వడు అని చెప్పి వేస్తాడనమాట. అప్పుడు నాగార్జున గారు ఒక మాట అంటారు, ఏం prerana మా అంటే ఇక్కడ నబీల్కి ఎవరు మా వాళ్ళు ఉన్నారే మరి నబీల్కి అని prerana అనింది అని నాగార్జున గారు అంటారు. అప్పుడు preranaకి షాక్ అనమాట, ఓకే ఆ మాట ఎక్కడ <laughs> బయటకు వచ్చేస్తుందో అనేసి. సో మా వాళ్ళు ఉన్నారంటే సార్ నేను అన్నాను అది ఆ మాట అని అంటది, కానీ చెప్పదు ఎందుకనింది ఏంటదని. ఇదే టర్నింగ్ పాయింట్, ఎందుకు prerana నెక్స్ట్ రౌండ్లో నబీల్ని చూస్ చేసుకుంది rohiniని కాదనేసి. ఇక్కడ నబీల్ గురించి ఒక వర్డ్ లూజ్ అయిపోయింది తను ఓజీస్ దగ్గర, రే వాడేంట్రా వాడు మా వాళ్ళని వాళ్ళు అంటున్నాడు అనేసి. ఆ టాపిక్ ఇంకెలాగో బయటకు వస్తుంది, నాగార్జున గారు బయటకు తీశారనమాట. సో ఇంకా ఆబ్వియస్గా ఇంకా అమ్మాయికి చాయిస్ లేదు. నెక్స్ట్ రౌండ్లో వచ్చినప్పుడు preranaది అది ఏ డెసిషన్ తీసుకుంటే అది ఫైనల్ అవుతుంది అనుకున్నప్పుడు అమ్మాయి rohiniకి ఇవ్వాల, నబీల్కి ఇచ్చింది. అప్పుడు ఆ అమ్మాయి చెప్పిన రీజన్ ఏంటంటే ఇతను కూడా డిజర్వింగ్ సార్, మరి ఇందాక rohiniకి ఇచ్చావు అంటే అప్పుడు నాకు ఒకసారి ఫేవర్ చేసింది కాబట్టి ఫేవర్ చేశాను, ఇంక ఇప్పుడు నాకు నబీల్ మోర్ డిజర్వింగ్ అనిపిస్తుంది అని చెప్పి షాక్. నేనైతే ఆ అమ్మాయి అక్కడ ఏం చేయాలనుకుందంటే ఇందాక నాగార్జున గారు బయటకు తీశారు కాబట్టి ఆ పాయింట్ని ఇంక ఇప్పుడు నబీల్కి ఇచ్చి దాన్ని కవరప్ చేద్దాము అనేసి నబీల్కి ఇచ్చేసింది. ఇచ్చేసి అప్పుడు మళ్ళీ నాగార్జున గారు వదలరు అక్కడ కూడా, మరి మా వాళ్ళు అన్నాడన్నా, మరి మా వాళ్ళు అన్నాడని అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పా, మరి చెప్పావంటే లేదు లేదు సార్ నేను మళ్ళీ అడిగాను ఏంట్రా ఇలా అంటున్నావు అంటే, నేను మా వాళ్ళు అని ఎందుకన్నా అంటే మా వాళ్ళు అంటే ఇందాక నాకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళు నేను మా వాళ్ళు అన్నాను అని చెప్పాడు సార్, నాకు అది అక్కడే క్లియర్ అయిపోయింది సార్ అంటే, మళ్ళీ నువ్వు వెళ్ళి బ్యాక్ వెళ్ళి ఈ విషయం అంతా nikhil వాళ్ళకి చెప్పావా అంటే లేదు సార్ చెప్దాం అనుకున్నాను కానీ మిస్ అయిపోయింది సార్ అంటే, మరి మిస్ అయిపోయిందా prerana కావాలని మిస్ చేసిందంటే, లేదు లేదు సార్ చెప్దామని అనుకుంటూ ఉన్నాను అది మిస్ అయిపోయింది, ఇప్పుడు నేనే చెప్పేశాను కదంటే, ఇప్పుడు నువ్వు చెప్పలేదు prerana నేను అడిగా అంటారనమాట.
అక్కడ prerana బాగా బుక్ అయింది. prerana చెప్పలేదు, కావాలనే చెప్పలేదు. ఇలాగే లాస్ట్ టైం కూడా టేస్టీ తేజ వచ్చి ప్రేరణతో చెప్పినప్పుడు ఆ గేమ్లో కూడా gautham ఉంటాడు గేమ్లో, వెళ్ళి yashmiకి చెప్పండి అంటే ఆ అమ్మాయి ఇలాగే కావాలనే మిస్ చేసింది. ఆ అమ్మాయి మిస్ అవ్వలేదు. అప్పుడు కూడా ఇలాగే అమ్మ gautham వస్తే ఎందుకు నాకు లేనిపోని కాంపిటీషన్ టఫ్ అవుతుంది అనేసి ఆ అమ్మాయి కామ్గా వెళ్ళిపోయింది అనమాట అక్కడి నుంచి. prerana కావాలనే చేసిందనమాట. సో ఇంకా ఆప్షన్ లేక ఇంక ఈ విషయం ఎటెళ్తుందో అనేసి ఇంకా గబగబా వచ్చేసి నబీల్ని చూస్ చేసేసుకుంది అనమాట. అక్కడ దొరికిపోయింది కానీ. సో అలా మొత్తానికి ఎవిక్షన్ పాస్ నబీల్కి వస్తుంది. నబీల్ అడుగుతాడు, సార్ ఇది నేను రేపే యూజ్ చేయొచ్చు అంటే నువ్వు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు, ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాడు అనమాట. సో అదనమాట ఎవిక్షన్ పాస్ గురించి. ఇకపోతే ఇక్కడ ఇంకో విషయం మర్చిపోయా. అవినాష్ వచ్చేసి నబీల్ని సెలెక్ట్ చేస్తాడు. అదేంటి నువ్వు రోహిణిని కదా సెలెక్ట్ చేయాలంటే, లేదు సార్ నేను నాకు మెగా చీఫ్ అవ్వడానికి నబీల్ హెల్ప్ చేస్తాడు అందుకే నేను చేస్తున్నానంటే, అందుకు చేసావా నీది పోగొట్టినందుకు చేసావా అవినాష్ అని నాగార్జున గారు అక్కడ కూడా ఇరికిస్తాడు అనమాట rohini దగ్గర కూడా అవినాష్ని. లేదు లేదు సార్ అట్లేం లేదు సార్ నేను ఇతనికే చేయాలనుకుంటున్నాను అనేసి చేస్తాడు. ఇవాళ ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు ఇంకొకటి కూడా అర్థమైంది, rohini ప్రేరణకి ఎందుకు ఇచ్చింది మెగా చీఫ్ కంటెండర్ అంటే, తను టేస్టీ తేజకి ఇవ్వచ్చు, అవినాష్కి ఇవ్వచ్చు, వాళ్ళిద్దరూ అయితే తనకి ప్రాబ్లం నామినేషన్స్లో, వాళ్ళిద్దరూ నామినేషన్స్లో ఉంటే rohini కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. అందుకోసం ఆ అమ్మాయి ఏంటి ఎలాగో వీళ్ళు ఇప్పుడు ఈ నామినేషన్లోకి రావట్లేదు, వీళ్ళు కూడా నామినేషన్లో ఉండాలి, కెప్టెన్ అయితే వీళ్ళు నామినేషన్లో ఉండరని వాళ్ళకి ఇవ్వలేదని నాకు ఈ రోజు అనిపించింది. rohini వాళ్ళల్లో వాళ్ళు కూడా భయపడుతున్నారు అసలు అందరూ ఆ వైల్డ్ కార్డ్స్ అంతా. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ గంగవ్వని పిలిచారు, మాట్లాడారు. గంగవ్వకి ఏం చెప్తుందో నాగార్జున సార్కి ఏం అర్థమైందో ఆమె తెలుగు, ఆమెకి ఏమి నాకు ఎక్కడ వెళ్ళిపోతానని చెప్పినట్టు నాకు అనిపించలే. వీళ్ళే ఆవిడ్ని నీకు హెల్త్ బాగలేదు కదా వెళ్ళిపో అన్నట్టుగా పంపించినట్టున్నారు. మరి ఎవరినైనా సేవ్ చేయడానికి అలా చేస్తున్నారా, ఎందుకు చేశారో తెలియదు. కానీ ఆవిడ ఇంకొక 2 days ఉంచుంటే బాగుండేది అనిపించింది. ఆవిడ కోరిక అది, నా పిల్లలు ఈ హౌస్లోకి రావాలని, అలా జరుగుంటే బాగుండేది అనిపించింది, అలా జరగలేదు. కానీ నాకు ఫైనల్గా గంగవ్వ వెళ్ళిపోవడం కూడా మంచిదే అనిపించింది. ఎందుకంటే ఆమె వల్ల ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ వెళ్ళిపోయేదానికంటే ఆమె అక్కడ ఉండి ఏం చేయట్లేదు. ప్లేయర్స్ని కూడా ఆమెకు అర్థం కావట్లేదు. yashmiని ప్రేరణని ఆమె తిడుతూ ఉంది. ఆమె ఏమనుకుంటుందంటే వీళ్ళు రాయల్స్, వీళ్ళు ఓజీస్, ఇంకా శత్రువుల్లాగే చూస్తుంది వాళ్ళని. ఆవిడకి తెలియట్లేదు. ఇంక yashmiని అయితే ఫుల్ కోపంగా ఉంది. ప్రేరణని కూడా ఏదో అనిందంట ఆ ఎపిసోడ్లో స్టార్టింగ్లో నబీల్తో చెప్తూ ఉంటారు కదా మమ్మల్ని శత్రువుల్లాగా చూస్తుంది అవ్వ అనేసి. సో ఇంకా ఆవిడ వెళ్ళిపోవడమే బెటర్ అనమాట గేమ్లోంచి. సో ఆ తర్వాత నాగార్జున గారు 1 by 1 అందరినీ లోపలికి పిలిచి ఈ హౌస్లో మీకు వరస్ట్ కంటెస్టెంట్ ఎవరు అని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడిగారు అనమాట. సో rohini వచ్చేసి yashmi అని చెప్పింది వరస్ట్ ప్లేయర్. ఎందుకంటే అమ్మాయి గేమ్ బాగా ఆడట్లేదు సార్ అంటే, ఇంట్రెస్ట్గా కూడా లేదు సార్, మాట్లాడుతుంది కానీ గేమ్ సరిగ్గా ఆడట్లేదంటే నాగార్జున గారు అడిగారు అనమాట, అవునా మొన్న వాటర్ ట్యాంక్లో బాగా ఆడింది కదా అనేసి. అంటే మొన్న ఆడింది సార్, వేరే ఆడలేదు సార్. ఇక్కడ ప్యూర్ rohini కోపం, నిన్న ఎత్తి rohini ఎగ్ తీసుకెళ్ళి వేసేసిందని ఆ అమ్మాయికి బాధ, అంతకు మించి ఇంకేం లేదు. yashmi బాగానే ఆడుతుంది, yashmi కంటే బాగా ఆడిన వాళ్ళు అక్కడ చాలా మంది ఉన్నారు. ఆ అమ్మాయి చెప్పాలనుకుంటే హరితేజ పేరు చెప్పచ్చు, ఎవరి పేరైనా చెప్పచ్చు. కానీ ఆ అమ్మాయికి rohini అంటే rohiniకి నిన్న yashmi చేసిన పని నచ్చక ప్యూర్గా rohini పేరు yashmi పేరు మీద చెప్పేసింది అనమాట.
ఇంకా అవినాష్ని అడిగితే హరితేజ అన్నాడు, తను రీజనబుల్గానే ఉన్నాడు. vishnupriya అని అడిగితే టేస్టీ తేజ అని చెప్పింది. నిజమే, టేస్టీ తేజ వాళ్ళకి వీళ్ళకి మధ్య గొడవలు పెడుతున్నాడు. మొన్న గొడవ చదివేటప్పుడు కూడా గొడవ కానీ కొట్టుకొని నీకెందుకు అంటున్నాడు. మళ్ళీ తను విష్ణు చెప్పిన పాయింట్ ఒకటి 100% వ్యాలిడ్. తను ట్రిగర్ చేస్తాడు, ట్రిగర్ చేసి ఆడియన్స్కి ఎలాగైతే తను టేస్టీ తేజ పోర్ట్రే చేయాలనుకుంటున్నాడో అలా చేయడానికి చేస్తాడనమాట. సో అది 100% వ్యాలిడ్. ఆ అమ్మాయి చెప్పిన పాయింట్ వ్యాలిడ్. ఆ అబ్బాయి గొడవలు పెడతాడు కావాలని అందరి దగ్గర అలా చేస్తాడు, ప్రతి దాంట్లో నేనున్నానని మాట్లాడేస్తాడు. అంటే ఇది ఇలాగుంటుందండి, అది అలాగుంటుందండి, ఇది ఇలాగైతుంది, అది అలాగే అవుతుంది అని చెప్పేస్తాడు. ఆ అబ్బాయి వల్ల ఆ అబ్బాయిని కొన్ని డెసిషన్స్ కూడా రాంగ్ అవుతున్నాయి అనమాట. సో నిజమే, టేస్టీ తేజలో కొంచెం ఆ క్వాలిటీ ఉంది, వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టే క్వాలిటీ, వాళ్ళని వీళ్ళని తక్కువ చేసే క్వాలిటీ. తక్కువ చేసేదంటే ఇది ఇలాగుంటుంది, అది అలాగుంటుంది, ఇది ఇలాగైతుంది, అది అలాగైతుంది, ఎన్నిసార్లు చెప్పినా అబ్బాయి మారట్లేదు. పైగా ఆడియన్స్కి అబ్బాయి ఒకటి పోర్ట్రే చేయాలనుకుంటే చేస్తాడనమాట. విష్ణు పాయింట్ వ్యాలిడే. ఇంకా తన పేరేంటి nikhil కూడా టేస్టీ తేజ అన్నాడు. ఎందుకంటే తను ఎందుకన్నాడంటే సార్ తను వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడతా సార్, అది వ్యాలిడ్ అనిపించింది. పృథ్వీ చెప్పిన పాయింట్ కూడా వ్యాలిడ్ అనిపించింది. ఏంటంటే సార్ తను గొడవ జరుగుతుంటే ఇట్లా గొడవకి ఇంకా అట్లా ఎంకరేజ్ చేయమన్నాడు, అది అన్ని రకాలుగా. సో టేస్టీ తేజకి 3 ఓట్లు వచ్చాయి. yashmiకి 2 వచ్చినాయి. yashmiకి 2 ఎవరంటే గంగవ్వ, rohini వేస్తుంది అనమాట. అలాగే vishnupriyaకి 2 వస్తాయి. నబీల్కి vishnupriya నచ్చలేదట. ఇంకా preranaకు కూడా vishnupriya. prerana ఏం చెప్తుందంటే ఇంకా prerana పర్సనల్ అయిపోతుంది అనమాట. సార్ ఆవిడకి గేమ్ కూడా ఆడడం ఇంట్రెస్ట్ లేదు సార్, అది సార్ ఇది సార్ అనేసి ఇంకేదేదో చెప్తుంది. సో అట్లా vishnupriyaకి 2 వస్తాయి, yashmiకి 2 వస్తాయి, ఇంకా టేస్టీ తేజకి 3 వస్తాయి, పృథ్వీకి 2 వస్తాయి. పృథ్వీకి ఎవరెవరంటే టేస్టీ తేజ. gautham చెప్పిన పాయింట్ నాకు వ్యాలిడ్ అనిపించింది. సార్ తను yashmiని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తాడు, అలాగే vishnupriyaని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తాడు వాళ్ళ డెసిషన్స్ మార్చడానికి. సో నాకు అది నచ్చలేదు అనేసి చెప్పిన రీజన్ వ్యాలిడ్ అనిపించింది. అలాగే టేస్టీ తేజ కూడా పృథ్వీ పేరు చెప్పాడు, తనకి అర్థం కాదు సార్ గేమ్లో ఒక్కొక్కసారి తను అనుకున్నదే చేస్తాడని, అది కూడా నాకు కరెక్ట్ అనిపించింది టేస్టీ తేజ చెప్పింది. సో వాళ్ళిద్దరూ పృథ్వీకి 2 వచ్చినాయి అనమాట. పృథ్వీకి 2, yashmiకి 2, rohiniకి 2, rohiniకి హరితేజ yashmi వేస్తారు. సో rohini, పృథ్వీ, yashmi వీళ్ళ ముగ్గురికి 2 2, హరితేజ వీళ్ళ నలుగురికి 2 2 వస్తాయన్నమాట. టేస్టీ తేజకి 3 వస్తాయి. 3 రాగానే ఇంకా తనకి బయటకు వచ్చిన తర్వాత నాగార్జున గారు ఏమంటారంటే టేస్టీ తేజకి ఎక్కువ ఓట్స్ వచ్చాయి కాబట్టి తనకి ఈ వీక్ ఫ్యామిలీ వీక్ ఉండదు. సో తేజ అర్థం చేసుకో, ఇది ఒక నీకు రిమైండర్ లాంటిది, నీకు ఒక ఏంటి రిమైండర్ కాదు డేంజర్ బెల్ లాంటిది, నిన్ను అందరూ వరస్ట్ ప్లేయర్ అనుకుంటున్నారు ఆలోచించు అనేసి. అక్కడ అర్థం కానిది ఏంటంటే తను పాపం చాలా హర్ట్ అవుతాడు, ఎందుకంటే తనకు పేరెంట్స్ వీక్ కావాలని ఉంది, కానీ అక్కడ టేస్టీ తేజకు కూడా తెలుసు ఇప్పుడు ఇలా అంటున్నారు కానీ లోపలికి పంపిస్తారులే వాళ్ళు కూడా అనేసి. ఊరికే అట్లా ఆ టైంలో ఆ మినిట్లో తన ఎమోషన్స్ వచ్చేసినాయి, కానీ తర్వాత ఆలోచించుకుంటే వాళ్ళకి తెలుసు. ఈ లోపల rohini, రే నేను కావాలంటే నీకోసం త్యాగం చేస్తాను రా, మా పేరెంట్స్ వద్దురా, మీ పేరెంట్స్ని పంపమని రా, వాళ్ళు కావాల్సినంత కంటెంట్ ఇస్తున్నారు. నాకు అక్కడైతే rohini కంటెంట్ లాగే అనిపించింది. rohiniకి తెలీదా పేరెంట్స్ని ఎట్లయినా పంపుతారనేసి. ఇప్పుడు ఆ వీడియోలు అవన్నీ కూడా అంతే కదా, ఇప్పుడు ఇవ్వకపోయినా ఎప్పుడోసారి ఇస్తారని వాళ్ళకి తెలుసు, కాకపోతే కాస్త కంటెంట్ ఇస్తున్నారు. gautham అక్కడ కామ్గా అట్లా కాదులే ఇట్లా కాదులే టేస్టీ తేజ బాధపడుతుంటే నీకు అన్ని ఓట్లు పడుండవులే, నీకు కూడా 3-4 పడుంటే ఒకటేమన్నా అట్లా ఎక్స్ట్రా వచ్చి ఉంటుంది అంతేలే, అన్నీ నీకే వచ్చి ఉండవులే అని కన్సోల్ చేస్తున్నా. నాకు అది బాగా అనిపించింది అనమాట. సో పాపం గంగవ్వని అందరు హగ్ చేసుకొని అంతా పంపించేశారు. అది ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఈ ఎపిసోడ్లో తల లేదు తొక్క లేదు అనిపించింది. ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎక్కడ ఎండ్ చేశారు అంటే ఒక కంప్లీట్ ఎపిసోడ్ చూసిన సాటిస్ఫాక్షన్ అయితే నాకు రాలేదు. ఆ పృథ్వీ ఎంత గొడవ చేశాడు, ఆ అబ్బాయిని ఏదైనా అడగడమో అరవడమో ఏదన్నా చేస్తారనుకుంటే నో, ఏమీ లేదు. అది పోనీ ఆ yashmiకి టేస్టీ తేజ గొడవ జరిగింది కదా, yashmiని కూడా అడగాలి కదా, నువ్వెందుకు వేసావమ్మా, నువ్వైనా ఆగచ్చు కదా అని, అది లేదు. ఇంకేమున్నాయి మేజర్ ఇన్సిడెంట్, vishnupriyaకి preranaకి జరిగింది కదా, vishnupriyaనైనా అడగాలి కదా, నువ్వు కూడా ఒక మాట విని పని చేస్తే తప్పేముందమ్మా అనేసి ఏది లేదు, దేనికి క్లారిటీ లేదు. అట్లా అబ్రప్ట్గా ఎండ్ చేసినట్టు అనిపించింది నాకు ఎపిసోడ్. అదండి, మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే, ఈ రివ్యూ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.